నమస్తే, welcome to Hit TV. Tollywood star megastar Chiranjeevi ఎన్నో సామాజిక కార్యక్రమాలు చేస్తూ అభిమానుల పాలిట పెద్ద అన్నగా నిలిచాడు. ఆరుపదుల వయసులోనూ మూవీస్లో యాక్ట్ చేస్తూ కుర్ర హీరోలకు ధీటుగా పోటీనిస్తున్నాడు. ఇదిలా ఉంటే chiranjeevi యాక్ట్ చేసిన లాస్ట్ మూవీ భోలా శంకర్ డిజాస్టర్ అయింది. ఈ మూవీ తర్వాత నెక్స్ట్ మూవీ ఎప్పుడెప్పుడా అంటూ మెగా అభిమానులు ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. chiranjeevi చేతిలో ప్రస్తుతం 2 సినిమాలు ఉండగా బింబిసారా ఫేమ్ డైరెక్టర్ వశిష్ఠ దర్శకత్వంలో మెగా 156 తెరకెక్కుతోంది. ఈ మూవీ ఇంట్రెస్టింగ్ విశేషాలేంటో తెలియాలంటే let's watch the story. UV Creations నిర్మాణంలో రాబోతున్న ఈ మూవీ ఆల్రెడీ పూజా కార్యక్రమం నిర్వహించి షూటింగ్ కూడా స్టార్ట్ చేసేశారు. మూవీ మ్యూజిక్ వర్క్స్ కూడా షురూ చేశారు. వశిష్ఠ chiranjeevi మెగా మాస్ యానివర్సరీని దాటి అంటూ సోషియా ఫ్యాంటసీ మూవీ అని చెప్పడంతో మెగా 156 మూవీపై ఫ్యాన్స్కి భారీ ఎక్స్పెక్టేషన్స్ నెలకొన్నాయి. ఈ మూవీకి కీరవాణి సంగీతం అందిస్తుండగా చంద్రబోస్ సాంగ్స్ రాయనున్నారు. తాజాగా మెగా 156 మూవీపై అప్డేట్స్ ఇచ్చారు. ఈ మూవీ టైటిల్ సంక్రాంతి కానుకగా జనవరి 15న సాయంత్రం 5 గంటలకు రిలీజ్ చేస్తున్నారు ఈ మూవీ యూనిట్. దీంతో ఈ టైటిల్ కోసం మెగా అభిమానులు ఎదురు చూస్తున్నారు. అయితే గతంలో ఈ మూవీకి vishwambhara అనే టైటిల్ పెడతారని వార్తలు వచ్చాయి. మరి అదే టైటిల్ ఉంటుందా లేక ఇంకేదైనా రివీల్ చేస్తారా మూవీ యూనిట్ అనేది వేచి చూడాలి. ఇక మెగా 156 మూవీ వచ్చే ఏడాది సంక్రాంతి టార్గెట్గా బరిలో నిలవనుందని టాలీవుడ్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. గతేడాది సంక్రాంతికి వాల్తేరు వీరయ్యతో ఆడియన్స్ ముందుకు వచ్చి యావరేజ్ టాక్ని మూట కట్టుకున్నాడు. ఇప్పుడు మెగా 156 మూవీ టైటిల్ ప్రకటించే వచ్చే ఏడాది తన నెక్స్ట్ మూవీతో సంక్రాంతి బరిలో నిలవనున్నారు. ఈసారి megastar గట్టిగానే ప్లాన్ చేసుకుని వచ్చే సంక్రాంతిని గట్టిగానే ప్లాన్ చేసుకున్నట్టు తెలుస్తోంది. చూడాలి మరి megastar తన నెక్స్ట్ మూవీతో సక్సెస్ ని తన ఖాతాలో వేసుకుంటారో లేదో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like and share and subscribe.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.